మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పుడు వచ్చేదంతా క్రికెట్ సీజన్. క్రికెట్ లవర్స్ అందరికీ కూడా ఇది ఒక పెద్ద పండగ లాంటిది. ప్రస్తుతం ఛాంపియన్స్ ట్రోఫీ అవుతుంది. మళ్ళీ మరొక కొన్ని రోజుల్లో ఐపీఎల్ కూడా రానుంది. అయితే ఈ సందర్భంగా క్రికెట్ లవర్స్ అందరూ కూడా మ్యాచ్లు చూడటానికి ఇంట్రెస్ట్ చూస్తారు. ఏ టీం గెలుస్తుంది, ఏ టీం ఓడిపోతుందని ఆసక్తిగా ఉంటుంది. ఇదే ఆసక్తిని కొంతమంది క్యాష్ చేసుకునే విధంగా కొంతమంది క్రికెట్ బుకీలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవటం, ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ క్రికెట్ లవర్స్ని ఈ ఏదైతే క్రికెట్ బుక్ యాప్స్లోకి దింపడం, వారి చేత అప్పులు చేయించడం, సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ వ్యవస్థ కూడా దీని మీద సమగ్రంగా దర్యాప్తు చేస్తుంది, పని చేస్తూ ఉంది. అయితే ఈ క్రికెట్ బుకీలు నమ్మటం, వాటిలో డబ్బులు పెట్టడం, పూర్తిగా మోసపోవటం, తర్వాత చనిపోవటం జరుగుతుంది. సో ఈ క్రికెట్ సీజన్కి సంబంధించి క్రికెట్ బుకీలు అయితే ఈ మధ్యకాలం మనం చూడవచ్చు, యూట్యూబర్లు సైతం ఎవరైతే ఉన్నారో కొంతమంది ఫేమస్ యూట్యూబర్లు సైతం ఈ క్రికెట్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ వచ్చే క్రికెట్ సీజన్ని క్రికెట్ బుకీల నుంచి క్రికెట్ లవర్స్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తారనేది తెలుసుకోబోయే ప్రయత్నం చేద్దాం. విశాఖపట్నం కమిషనర్ ఆఫ్ పోలీస్ మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి. సో ఇప్పుడు వచ్చేదంతా కూడా క్రికెట్ సీజన్, మరొక 2 నెలల వరకు కూడా, 2-3 నెలల వరకు క్రికెట్ సీజన్ పూర్తిగా ఉంటుంది. క్రికెట్ లవర్స్ అందరూ కూడా క్రికెట్ని ఇష్టపడతారు. సో దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది బుకీల రంగంలోకి దిగుతూ ఉంటారు. దీన్ని ఏ విధంగా మనం చూడొచ్చు?
రీసెంట్గా వైజాగ్ నగరంలో 2 కేసులు మేము బుక్ చేసాము. ఒక కేసులో 12 మంది, ఇంకొక కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశాము. బాధితులు చాలామంది ఉన్నారండి. క్రికెట్ బెట్టింగ్ వల్ల నష్టపోయిన వాళ్ళను పిలిపించి మేము కంప్లైంట్ తీసుకొని భవిష్యత్తులో ఇంకా కేసు కడతాం. వైజాగ్ సిటీ పోలీస్ లక్ష్యం వైజాగ్ నగరంలో క్రికెట్ బెట్టింగ్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ చేసి ఎవరు మోసపోకూడదు, నష్టపోకూడదు. ఎందుకంటే క్రికెట్ బెట్టింగ్ మాకు చాలా బెనిఫిట్ వస్తుంది, మేము చాలా ప్రాఫిట్ మాకు వస్తుందని ఆలోచించి ఊహించి బెట్టింగ్ చేస్తారండి. కానీ చివరిగా నష్టపోయి చాలామంది సూసైడ్ కూడా చేసుకున్నారండి. ఆ సందర్భాలు ఉన్నాయి మన రాష్ట్రంలో, మన దేశంలో చాలా చోట్ల ఇలా జరిగాయి. సో యువత అందరూ అర్థం చేసుకోవాలి, బెట్టింగ్ వల్ల అందరూ నష్టపోతారండి. లాభం మీకు రానే రాదు, మీ జీవితం నాశనం అయిపోతుంది, మొత్తం డబ్బు పోతుంది. మేము కూడా కఠినంగా బుకీస్ అందరినీ శిక్షిస్తాం. ఫర్దర్ కేసులు రిజిస్టర్ చేయబోతున్నాం, ఫర్దర్ అరెస్ట్ చేయబోతున్నాం. ఆ బుకీస్ మన నగరంలో, నగరం కాకుండా వేరే జిల్లాలో, వేరే రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా పట్టుకొస్తాం. వైజాగ్ వాసులు అందరికీ మా రిక్వెస్ట్, మా పర్సనల్ ఫోన్ నంబర్ 79950 95799 ఈ నంబర్కి కాల్ చేసి, లేకపోతే వాట్సాప్ మెసేజ్ పెట్టి, లేకపోతే వాట్సాప్ కాల్ చేసి, లేకపోతే ఎస్ఎంఎస్ పంపించి, మీకు తెలిసిన ఎవరైనా నష్టపోతే, మోసపోతే, మీకు తెలిసిన బుకీస్ ఎవరైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వండి, ఎవిడెన్స్ ఇవ్వండి, మేము వాళ్ళను కఠినంగా శిక్షిస్తాం. మరొకసారి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు బెట్టింగ్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ క్రికెట్ బెట్టింగ్ కానీ ప్రమోట్ చేయొద్దు, పబ్లిసైజ్ చేయొద్దు. అదే మాదిరిగా బెట్టింగ్ వల్ల ఎవరు నష్టపోకూడదు, అందరూ బెట్టింగ్ నుండి దూరంగా ఉండాలి.
సార్, ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఏవైతే ఈ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో ఈ బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా ఎవరైతే యూట్యూబర్ అంటే ఫేమస్ యూట్యూబర్స్ ఉంటారో వారందరినీ కూడా ఆసరాగా తీసుకుని సో వారి ద్వారా ఈ బెట్టింగ్ యాప్స్ అన్ని కూడా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో చూసుకుంటే లోకల్ బాయ్ నాని అని చెప్పి వైజాగ్లో ఉంటారు ఆయన. సో ఆయన ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం, దీన్ని తెలంగాణ ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు కూడా దాన్ని చూడటం, దాని మీద ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు, ఇటువంటి పనులు చేయకూడదు యూట్యూబర్స్ ఎవరు కూడా అంటూ ట్వీట్ చేశారు. వైజాగ్ని కూడా ట్యాగ్ చేశారు, వైజాగ్ కమిషనర్తో పాటు డీజీపీని కూడా ట్యాగ్ చేశారు, ట్వీట్ చేశారు సార్. సో దీన్ని ఎట్లా చూస్తారు?
యూట్యూబర్స్ వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళను చూసి చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారండి. కాబట్టి మనం అందరం సమాజంలో బతుకుతున్నాం, మనకు ఒక బాధ్యత ఉంది. ఒక బాధ్యత గల వ్యక్తి ఇటువంటి బెట్టింగ్ యాప్స్ కానీ లోన్ యాప్స్ కానీ ఎప్పుడు ప్రమోట్ చేయరండి. కొంత డబ్బు నాకు వస్తుంది, నాకు ప్రాఫిట్ వస్తుంది, ఆ బెట్టింగ్ యాప్ కంపెనీ మాకు డబ్బు ఇస్తారు, ఆ మాట గుర్తు పెట్టుకొని ఆ ఆశతో ఎవరైనా ఇటువంటి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే అది చాలా దురదృష్టకరము. మేము ఎటువంటి పరిస్థితిలో ఇది యాక్సెప్ట్ చేయలేం. So all YouTubers, all influencers మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అందరికీ చెప్పండి, బెట్టింగ్ నుండి దూరంగా ఉండాలి, లోన్ యాప్స్ నుండి దూరంగా ఉండాలి. పబ్లిక్కి ఎలా చేస్తే మేలు జరుగుతుంది దాని గురించి మాట్లాడండి. పబ్లిక్ ఎలా చేస్తే పబ్లిక్కి నష్టం జరుగుతుంది, మీకు లాభం వస్తుంది, అటువంటి పనులు దయచేసి చేయకండి. మేం అవసరం ఉంటే యాక్షన్ కూడా తీసుకోవాల్సి వస్తుంది, మేము యాక్షన్ కూడా తీసుకుంటాం. కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి యాప్స్ ప్రమోట్ చేయడం మేము యాక్సెప్ట్ చేయం.
సార్, ఈ మనం లాస్ట్ టైం చూసుకున్నట్టయితే రమ్మీ సర్కిల్ అనే ఒక యాప్ ఉండేది, ప్లేయింగ్ కార్డ్స్ యాప్, దాన్ని మన ఏపీలో ఓవరాల్గా బ్యాన్ చేశారు. సో అట్లా ఇటువంటి బెట్టింగ్ యాప్స్ని మన విశాఖపట్నంలో కావచ్చు, ఏపీలో కావచ్చు బ్యాన్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
ఇప్పుడు బ్యాన్ చేయడం మాత్రం పాలసీ డిసిషన్, అది గవర్నమెంట్ లెవెల్లో చేయాలి. బ్యాన్ చేయడానికి పవర్స్ కమిషనర్ ఆఫ్ పోలీస్కి ఉండదు. కానీ మన అందరికీ తెలుసు, Reserve Bank of India online apps, loan apps గురించి ఆల్రెడీ అడ్వైజరీ సర్క్యులేట్ చేశారండి. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మన స్టేట్ గవర్నమెంట్ కూడా రెగ్యులర్గా అడ్వైజరీస్ ఇష్యూ చేస్తున్నారండి. సో డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ వాళ్ళు కూడా చర్య తీసుకుంటున్నారండి. సో మా దృష్టికి వస్తే ఖచ్చితంగా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. గవర్నమెంట్ తరపున తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఎవరైతే ఈ లోకల్ బాయ్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో, లోకల్ బాయ్ నాని, తను ఈరోజు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు. సో ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీ సజ్జనార్ కూడా ట్వీట్ చేశారు. సో దీనికి సంబంధించి ఎవరైతే ఈ లోకల్ బాయ్ నాని అని ఆయన ఉన్నారో ఆయనతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారో? ఆయనకి ఏమైనా ఇట్లా చేయకూడదు బాబు అని చెప్పే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు, లేకపోతే యాక్షన్ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, మేము వెరిఫై చేసి ఈ ఇష్యూలో కూడా తగిన చర్య తీసుకుంటాం.
రైట్, ఇది ప్రస్తుత పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఎవరైతే క్రికెట్ లవర్స్ ఉన్నారో, క్రికెట్ లవర్స్ ఏది కష్టపడకుండా ఏ ఒక్క రూపాయి కూడా సింపుల్గా రాదు. ఈ బెట్టింగ్ యాప్స్ని నమ్మి మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో మీరు మంచిని ప్రమోట్ చేయండి, అంతేగాని ఇటువంటి బెట్టింగ్ యాప్స్ని కనుక ప్రమోట్ చేస్తే మేము సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం, తర్వాత మీరు ఇబ్బంది పడతారు. సో అటువంటి విధంగా మీరు ముందుకు వెళ్ళొద్దు. ఎందుకంటే మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ అన్నప్పుడు అందరూ మీ నుంచి మంచి రావాలని కోరుకుంటారు, మంచి మీరు కూడా ఇవ్వాలి. అంతేగాని ఇటువంటి బెట్టింగ్ యాప్స్ మీరు ప్రమోట్ చేయడం వల్ల అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఈ విషయంలో మేము సమగ్ర దర్యాప్తు జరిపి ఏదైతే లోకల్ బై నాని ఉన్నాడో ఈ విషయం ఇప్పుడే మా దృష్టికి వచ్చింది, దీనిపై సమగ్ర దర్యాప్తు జరిపి విచారణ చేస్తామంటూ కూడా సిపి చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా బెట్టింగ్ యాప్లకి ప్రజలందరూ కూడా దూరంగా ఉండాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ రమణతో చందు, sumantv, విశాఖపట్నం.